సత్యవేడు నియోజకవర్గంలో ప్రోటోకాల్ రగడ కొనసాగుతుంది. సురుటపల్లి శ్రీ పల్లి కొండేశ్వర స్వామి ఆలయ పోస్టర్లలో ఎందులోనూ ఎమ్మెల్యే ఆదిమూలం పేరు వేయడం లేదు. ఇదే విషయమై ఈవో లతను ఆయన ప్రశ్నించారు. నిన్ను నేనే ఈవోగా తీసుకొచ్చా, గుడి చైర్మన్లు వస్తారు పోతారు, ప్రజలు ఎన్నుకున్న ఎమ్మెల్యేని ప్రోటోకాల్ ఇవ్వరా అని ఆయన ప్రశ్నించారు.
ఇది కలెక్టర్కి ఇచ్చాను. నిన్న కలెక్టర్ కూడా పట్టుకున్నాను. నా కోసం కాదు ఇది. భవిష్యత్తులో ఏ ఎమ్మెల్యే వచ్చినా కూడా ఒక ఆదిమూల ఎమ్మెల్యే కాదు, ఎంతో మంది రావచ్చు. కానీ గుడిలో, పవిత్రమైన గుడిలో దేవస్థాన గుడి ఉంది. ఆ చైర్మన్ వస్తాడు, ఇంకో చైర్మన్ వస్తాడు, ఆనంద వస్తాడు, ఇంకోటి వస్తాడు. అటని ఎమ్మెల్యే పేరు తీసేస్తారా? తీసేస్తారు. చెప్పు నువ్వు. చైర్మన్ ఎవరిని రావచ్చమ్మా, ఎమ్మెల్యే పేరు తీసేస్తారా? నేను ప్రజాప్రతినిధి, ఎలక్ట్ అయిన వాడిని. నేను వాళ్ళు నామినేట్ పోస్టులు వచ్చిన వాళ్ళు కాదు. నేను వేసుకొచ్చింది నేను ఆ రామచంద్ర తీసేసి నా లెటర్ పెట్టి వేసుకొచ్చిన మంచి బిడ్డ అనేసి ఈ ఊళ్ళో నాలుగు ఏడు ఏళ్ళు నేను పెట్టి పెట్టాను. నేను నీవేం చేసావు? నువ్వు ఇతరులు కన్సర్న్ ఎవరమ్మా తట్ట ఎత్తాల్సింది? తట్ట ఎవరేస్తారు గుడిలో? ఒక ఎమ్మెల్యే ఎత్తాలా తట్ట, పట్టు వస్త్రాలు. ఒక చైర్మన్ ఎత్తాలా? మూడో వ్యక్తి తట్ట ఎత్తారా, పట్టు వస్త్రాలా? ఎవరు నేర్పించారు మీకు ఈ విద్య? నా కోసం కాదు, భవిష్యత్తులో కూడా భగవంతుడు ఈశ్వరుడు మొటికాయలేస్తాడమ్మా. నాకే కాదు, మీకు అందరికీ కూడా మొటికాయలేస్తాడు. ఈశ్వరుడు చూసుకుంటాడు. ఈ పవిత్రమైన సోమవారం ఇది. అందుకే నేను రోజు వచ్చాను. నాకు అవసరం లేదమ్మా గుడిలో ప్రోటోకాల్ పరిచేలా, గుడిలో సాలుగా సాలులు వేసుకోవాలా, గుడిలో శంకుస్థాపన చేసుకోవాలంటే ఆలోచన లేదు. ఎవరికైనా కూడా చట్టాన్ని అతిక్రమిస్తే, భారత రాజ్యాంగ చట్టించిన హక్కును ఉల్లంఘిస్తే మీరు జవాబుదారీగా ఉండాలి. ఒక ఎండోమెంటు దీనికి ట్రస్ట్ కు నువ్వు ఈవో, నువ్వు is a responsibility person. Chairman ఈరోజు ఉంటారు, రేపు పోతాడు. కోర్టులు ఉండేటప్పుడు మీరు దొంగతనంగా ప్రమాణ స్వీకారం చేశారు కదా. మీరు కోర్టు ఉంది కదా, స్టిల్ ఇది కోర్టులో ఉందమ్మా. లేదంటే వాయిస్ నెంబర్ తెప్పిస్తా. కానికలు రాసింది, నేను రాసింది కాదు ఇది. అరెస్ట్ చేశాడు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్, అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు ఇతన్ని. అలాగనే ఇది గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను కావాలని కాదు, నా కోసం కాదు ఇది. ఇది లత అనేటువంటి ఆమె ఈవో, ఇదే కన్సర్న్ పర్సన్. నలభై రోజులు మీకు టైం ఇస్తారు, అప్లికేషన్ ఇస్తే ఇస్తారు కదా. దీన్ని విచారించాలా మీరు, ఎవరు ఎటువంటి వాళ్ళు అనేసి. ఇదిగో ఇన్ని రోజులు నేను ప్రస్తుతం పోలా, మళ్ళా అసెంబ్లీ లేవ చేస్తా, ఏం పేరు కూడా లేవ చేస్తా. ఇదిగో లిక్కర్ కేసులో ఎవరున్నారు చూడు ఫోటో. లిక్కర్ కేసులో ఎవరున్నారు చూడు. సారా కేసులు ఉండేవాళ్ళు, బ్రాండ్ షాపులు ఉండేవాళ్ళు గుడి చైర్మనా? చూడండి మీరు, ఇది రికార్డెడ్, ఇది నేను ఇచ్చింది కాదు. ఇదో District Prohibition Excise Officer Chittoor.
చూడండి మీరే. అలాగనే నాగలాపురం అగ్రిల్యాండ్ యశ్వంత్ యశ్వంత్ ఇప్పుడు ముఖ్యమంత్రి దగ్గర ఉండారు యశ్వంత్, డిఎస్ పుత్తూరు డిఎస్పి, అతను కేసు పెట్టాడు పైన రైస్ కేసు, నాలుగు కేసు, నాలుగు పోలీస్ స్టేషన్లు. వీళ్ళండి గుడి చైర్మన్లు అంటే నేను అతని పైన తప్పు కాదు పెట్టుకో, ముఖ్యమంత్రి గారికి తెలుసు అయితే ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలిస్తే గుడిలు పెడతారా? అదే టీటీడీలో ఇలాంటి పెడతారా? పెడతారా స్వామి? నిజ ఇదే పవిత్రమైన వాడు, దేవుడికి పూజ చేసేవాడు, దేవుని కాలు కడిగేవాళ్ళు మీరు. పవిత్రమైన సౌత్ ఇండియాలోనే ఎక్కడ లేదని నన్ను అసెంబ్లీ చెప్తాను నేను. సౌత్ ఇండియాలోనే సురుటిపల్లి మాదిరి ఎక్కడ లేదు అని అసెంబ్లీ చెప్తాను నేను. ఇలాంటి వారిని తీసుకొచ్చి వేసుకున్నారు, చాలా సంతోషం చేసుకోండి. చైర్మన్ చెప్తే నా పేరు తీసేస్తావా? ఎవరిచ్చారమ్మా? నేను ఈ రోజు ఉంటా పోతా, మళ్ళీ ఇంకోటి వస్తాడు ఎమ్మెల్యే, ఇంకోటి వస్తాడు. గతంలోనే ఎమ్మెల్యే పేర్లంతా వేసే లేదా? మరి దాతలు ఉన్నారు ఒకటి రెండు మూడు, వాళ్ళ పేరు కూడా తీసేస్తారా? చైర్మన్ చెప్పినారా? మీరు వంశపరంగా దాతలు చేసుకుని వస్తున్నారు కదా స్వామి, ఒక రోజు ఒక దాత వాళ్ళ పేరు కూడా తీసేస్తారా? ఒక చైర్మన్ ఒక రూలా? ఎండోమెంట్ ఆ విధంగా ఉందా? ఏ ఆన్ ఉన్నారని ఫోన్ చేసి ఆన్ ఉన్నారని ఉంటుంది ఎండోమెంట్ మినిస్టర్. ఏమి ఎప్పుడైనా నేను వస్తే బాగా చూసుకుని అంటారు అంతే కదా. చైర్మన్ చెప్పేస్తే నా పేరు తీసేసేది. ఇప్పుడు కార్తికేయన్ పేరు కూడా తీసేస్తాను చైర్మన్ చెప్తే, లతా పేరు కూడా తీసేస్తాడా చైర్మన్ చెప్తే? చెప్పండి. గుడి పేరు కూడా మార్చేస్తారా చైర్మన్ చెప్తే? మారుస్తారా స్వామి? టీటీడీలో ఇలాంటిది ఉందా? ఇలాంటిది ఉందా టీటీడీలో? నేను ముఖ్యమంత్రి ఇది ఎక్కడిచ్చాను చూడు, ఇది అసెంబ్లీ ఇచ్చాను. నేను ఎవరిపైన కంప్లైంట్ చేసుకోలేను. నా రాజకీయ జీవితంలో యాభై సంవత్సరాలు ఎవరిపైన కంప్లైంట్ చేయను, నాకు అవసరం లేదు అది. నాకు దా ప్రోటోకాల్ అడగను నేను. ఇది పవిత్రమైన పుణ్యక్షేత్రం ఇది. ఇలాంటి దాంట్లో ఒకటి రెండు సార్లు మనం కోనేరు పూజ చేశాను, చేశారు సార్. ఆ రోజు కూడా ఎండోమెంట్ కమిషన్ నియోజకగా మాట్లాడలేదు కదా, ఏమైనా నేను చేయండి నేను ఉంటానని చెప్పాను. చేశారా? ఎవరో డోనర్ అండి డెబ్బై లక్షలు ఇచ్చేది. ఎందుకు నేను పది లక్షలు వాళ్ళ దగ్గర ఇచ్చాను? ఆ గుడి పేరు తిరగాలని.